నా పేరు పిల్లి ఐలయ్య యాదవ్, మాది బండారాయురాల. బెండెత్తులు వేసినాము.
ఏం కంపెనీ? సేఫ్జిన్ కంపెనీ హంస.
సేఫ్ సేఫ్ జిన్ కంపెనీ కంపెనీ హంస.
ఎన్ని కోతలు అయింది ఇప్పటికి?
ఇప్పటి వరకు ముప్పై కోతలు అయింది.
ముప్పై కోతలు అయిందా? ఎన్ని రోజులు వేసి?
ముప్పై కోతలు అయింది. వేసి నెల పదిహేను రోజులు అయింది.
నెల పదిహేను రోజులు అవుతుంది. సో ఎట్లా ఇరుగుతుంది?
మంచిగా ఇవ్వని తిరుగుతుంది, సూపర్ తిరుగుతుంది కదా, ఎట్లా తిరుగుతుంది కదా, సూపర్ తిరుగుతుంది. ఇక మార్కెట్ పోయినప్పుడల్లా మంచి రేటు మంచిగా పోతుంది.
మార్కెట్లో పోయినప్పుడు
రేటు ఫ్రూట్ సూపర్ ఫ్రూటు, సమస్య లేదు, బాగుంటుంది.
ఫ్రూట్ ఎలా ఉంది?
కొంటోళ్ళు కూడా ప్రేమతో కొంటారు, మంచిగా కాసుతో కొంటారు, సమస్య ఏం లేదు, అంతా బాగుంది. నా పొలం కూడా కొత్తది కాబట్టి, రాళ్ళ పొలం కాబట్టి బాగానే వచ్చింది.
ఓకే.
ఇది కూడా పర్వాలేదు, చాలా మంచిగా ఉంది.
ఓకే, ఇది రాళ్ళ గల్స్ పొలం కదా, రాళ్ళ గల్స్లో కూడా ఎట్లా అనిపిస్తుంది?
రాళ్ళ కలిసి పొలం ఇది, రాళ్ళ కలిసి పొలం సూపర్ వెళ్ళింది. సమస్యలు వేరేతానే వేసినా వేరేతానే వేస్తే పెద్దగా పెరిగింది. ఇది మామూలుగా రాళ్ళ కలిసి పొలం అయినా మంచిగానే వచ్చింది. ఇది కూడా
ఓకే. సో ఫ్రూట్ సైజ్ కూడా మంచిగా ఉంది, కలర్ బాగుంది.
సైజు గీజు కలర్ బాగుంది.
మార్కెట్లో పోయినా కానీ తొందరగా కొంటున్నారు, ప్రేమ వీణ చూడంగానే కొనేస్తున్నారు.
మార్కెట్ పోయినా కానీ కూడా తొందరగా కొంటారు, చూడంగానే కొనే కొనేస్తారు, చూడంగానే కొనేస్తారు.
ఓకే. సో తెగుళ్ళను కూడా తట్టుకుంటుందా?
తెగుళ్ళను కూడా తట్టుకుంటుంది, తెగుళ్ళను కూడా తట్టుకుంటుంది.
తెగుళ్ళను కూడా తట్టుకుంటుంది. ఓకే, అంటే మందులు కూడా పిచికారి కూడా తక్కువ ఉంది. ఆకు కూడా ఇక్కడ చూసుకోవచ్చు అండి ఇక్కడ.
సూపర్ ఉంది, ఆకు ఉంది, సూపర్ ఉంది, సమస్య లేదు.
సో హ్యాపీగా ఉన్నారా మరి ఇది వేయడం వలన?
మంచిగా ఉంది, హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉన్నది.
సో మిగతా రైతు సోదరులకు ఏం చెప్తారు ఇప్పుడు?
మిగతా రైతులు కూడా వేయొచ్చు అని చెప్తున్నా, బాగా వేయొచ్చు, నమ్మకంతోనే వేయొచ్చు, నమ్మకంతోనే వేయొచ్చు. మంచిగా ఇరుగు ఇరుగు కూడా బాగా ఇరుగుతుంది, తొందరగా ఇరుగుతుంది, పట్టుకోమని ఎగురుతుంది.
చూసుకోవచ్చండి, చాలా తొందరగా ఇరుగుతుంది. అక్కడ చూడు, తక్కువనని తొందర ఇరుగుతుంది.
ఇట్లా
సో చాలా పచ్చగా ఉంది ఇది. అంటే చిన్న స్టేజ్ నుంచే ఇది కోతకు రావడం జరుగుతుంది.
బాగుంటుంది. కోతకు రావడం జరిగింది,
సో నెల రోజులే అయింది, ఇప్పటికి ముప్పై కోతలు అయింది. ఇంకా కోతలు కూడా రావడం జరుగుతుంది.
ముప్పై కోతలు అయింది, రావడం జరుగుతుంది.
సో చాలా హ్యాపీగా ఉంది ఇప్పుడు రైతు కూడా చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి చెప్తున్నారు.
హ్యాపీగా ఉంది, హ్యాపీగా ఉంది. ఇంకో ఎకరా వేద్దామని నేను కూడా అనుకుంటున్నా, ఇంకో ఎకరా వేయాలని.
మళ్ళీ ఇంకో ఎకరా వేస్తారు.
బాగున్నది, వచ్చేది కూడా మార్కెట్ దిగుబడి బాగుంది, అంతా బాగుంది.
ఓకే ఓకే. ఇప్పుడున్న ఈ కండిషన్లో రేట్ తక్కువ ఉంది అంటున్నారు కదా,
ఈ కండిషన్ మామూలుగా రేటు తగ్గింటే నలభై నుంచి యాభై రోజులు కానీ
తక్కువ ఉంది మార్కెటింగే, తక్కువ ఉంది.
అయినా కానీ ఇది తొందరగా ఉంటున్నారు,
తొందరగా పోతుంది.
తొందరగా పోతుంది. మంచిగా చూస్తే లేతగా ఉంది,
లేతగా ఉంది.
సూపర్ లాగా ఉంది, సూపర్
తొందరగా పోతుంది.
ఓకే, హ్యాపీ ఉన్నారా మరి మీరు?
హ్యాపీగా ఉంది,
అయిపోయింది.
ఓకే.
సమస్య లేదు.
మళ్ళీ కూడా ఈ రైతు ఒక ఎకరానికి ఈ సేఫ్జిన్ కంపెనీకి సంబంధించినటువంటి హంస అనే బెండని వేస్తాను అంటున్నాడు.
నిన్న నేను వేస్తా, ఇప్పుడు మళ్ళీ వేస్తున్నా, మళ్ళీ కూడా దున్ని పెట్టినా మొత్తం టోటల్గా దున్ని పెట్టినా రెడీ ఉంది.
మళ్ళీ కూడా వేస్తానంటున్నాడు. ఓకే. ఓకే అండి ఐలయ్య గారు, thank you thank you so much.
okay Okay sir.
So ఇక్కడ రైతు చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇక్కడ మీరు ప్రత్యక్షంగా రైతులందరూ, రైతు సోదరులందరూ చూసుకోవచ్చు అండి. ఇక్కడ గెనుపులు కూడా చూసుకోవచ్చు. సో ఇక్కడ దాదాపు సైజ్ చిన్న స్టేజ్ నుంచే ఇది కోతకు రావడం జరుగుతుంది. ఇరుకం కూడా చాలా ఈజీగా ఇరుగుతుంది కాబట్టి
మార్కెట్ పోతే సూపర్ కొనేస్తారు, సమస్య లేదు, చూడగానే కొనేస్తారు.
ఇటు చూడంగానే కొనేస్తుంది, బాగున్నది.
ఓకే, thank you అండి, thank you. ఒకసారి ఫ్రూట్స్ చూపించండి, మా రైతు సోదరులు అందరూ చూస్తారు. ఫ్రూట్స్ ఒకసారి ఇవ్వండి. తెంపుతున్నారు కదా మీరు, తెంపినవి ఇక్కడ ఇవ్వండి. ఇది సేఫ్జిన్ కంపెనీకి సంబంధించినటువంటి హంస అనే బెండ రకం అండి. మొత్తం ఇవ్వండి చూద్దాం. బాబా బాబా, చాలా చాలా బాగుంది. ఐలయ్య గారు ఒకసారి చూపించండి మీరు. తీయండి, మొత్తం తీయండి. ఇందాక తెంపినాయి మన రైతులకు అందరికి చూద్దాం. ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ కలర్ తోటి, చాలా డార్క్ కలర్ తోటి చూసుకోవచ్చు. చాలా చాలా బాగుంది. బరువు కూడా ఎట్లా ఉంది?
సూపర్
బాగుంది బాగుంది.
బరువు కూడా బాగుంది,
బరోబరు సూపర్ ఉంది, రోగం కూడా లేదు.
అప్పుడప్పుడు దీంట్లో కొద్దిగా యూరియా చల్లుతుంటే బరువు అనేది బాగా వస్తుంది.
బాగా వస్తుంది.
దాని అంటే దీని లోపల గింజలు ఉంటాయి కదా, అవి జర లావు అయి గౌదాన వస్తుంది మంచిగా. మళ్ళీ చూస్తే లేత లేత
ఓకే, మళ్ళీ చూస్తే మళ్ళీ లేతగా ఉందంటారు. కానీ మీనా ఇది గింజలు కూడా బయటికి వెళ్తలేవు.
వెళ్తారు వెళ్తారు
వెళ్తలే వెళ్తలే.
Very good, very good. Okay, అంటే ఇలా ఉండడం వల్ల మార్కెట్లో కూడా నెంబర్ వన్ ఏ గ్రేడ్లో కొంటున్నారు, మంచి రేట్లో కొంటున్నారు.
నెంబర్ వన్ వస్తుంది. ఓకే, మంచి రేటే.
ఓకే అండి, thank you Ailayya గారు. మీ పేరండి?
ఐదు రూపాయలు.
నా పేరు కృష్ణ.
ఓకే కృష్ణ గారు, thank you.
నా పేరు ఐలయ్య యాదవ్, మాది మంచిర్యాల. నేను చేస్తున్న ఇది ఇది మూడో సంవత్సరం చేస్తున్నాను.
ఓకే
విత్తనం సేమ్ విత్తనం.
ఓకే అండి, thank you, thank you so much.